MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ మేఘన. గంజాయి అక్రమ రవాణా విక్రయిస్తున్న నిందితులను అరెస్ట్ చేసిన నకరికల్లు పోలీసులు. పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ ఆదేశాల మేరకు గంజాయి విక్రయం, సరఫరా చేస్తున్న వారిపై నిఘా పెట్టి అరెస్ట్ చేసిన పల్నాడు జిల్లా పోలీసులు 3వ తేదీ బుధవారం రోజున నకరికల్లు మండలం చల్లగుండ్లలో గంజాయి రవాణా జరుగుతుందన్న సమాచారం మేరకు Sattenapalli rural CP Kiran, Nakarikallu SI K Satish తమ పోలీస్ సిబ్బందితో పెట్రోల్ బంకు వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తులను గుర్తించి వారిని చుట్టుముట్టి 9 మందిని అదుపులోకి తీసుకుని విచారించారు. 8 మంది ముద్దాయిలు పరారీలో ఉన్నారని, వారిని కూడా త్వరలో అరెస్ట్ చేస్తామని Sattenapalli rural circle CP Kiran తెలిపారు. గంజాయి అక్రమ రవాణా, విక్రయం జరుపుతున్న వారిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి గంజాయిని సీజ్ చేయడంలో కృషి చేసిన సత్తెనపల్లి డీఎస్పీ ఎం హనుమంతరావుని, సత్తెనపల్లి రూరల్ సర్కిల్ సిపి కిరణ్ని, ఎస్ఐ కె సతీష్ సిబ్బందిని జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ అభినందించారు.
పల్నాడు జిల్లా మళ్ళీ వాళ్ళు అమ్మేటువంటి గంజా చిన్నగా కాలేజీలకు కూడా వెళ్ళిపోతూ ఉంటుంది ఎవరో ఒకరి ద్వారా రూటు. సో పిల్లల్ని కూడా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రెస్ ద్వారా మా అప్పీల్ ఏంటంటే, అక్క నగరికల్లే కాదు, గుంటూరు సబ్ డివిజన్ పరిధిలో, జిల్లా పరిధిలో ఎక్కడ ఉన్నా సరే ఎలాంటి చిన్న సమాచారం మీ నోటీస్కి వచ్చినా, అదేవిధంగా తల్లిదండ్రులు ఎవరికైనా మీకు నోటీస్కి వస్తే వెంటనే పోలీసు వారికి తగిన సమాచారం ఇచ్చి సహాయపడాలని, తోడ్పడాలని, గంజాయిని అరికట్టేందుకు మీ అందరి సహకారం ఉంటేనే మేము అరికట్టగలుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కేసులో చాలా పర్టికులర్ గా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈరోజు ఉదయం నుంచి నిద్రాహారం లేకుండా పనిచేసినటువంటి మా ఇన్స్పెక్టర్ గారు కిరణ్ గారు, అలాగే సతీష్ గారు, కొత్తగా వచ్చాడు ఎస్ఐ, మరి వీళ్ళకి వీళ్ళ టీం మొత్తానికి కూడా ఎస్పీ గారికి చెప్పి తగిన రివార్డ్స్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది. Thank you.
కాటా పన్నెండు కాటా.
ఎంతండి?
కాటా పెట్టుకుంది.